మద్దతు ఇవ్వండి ఇదిగో లేకపోతే సీరియస్ ఫౌండేషన్ స్టోన్ అది తవ్వడం నేనైతే అంతే సూపర్ అయితే ఇక్కడ మాట్లాడమంటారు ముందు మాట్లాడను సార్ మాట్లాడే మాట్లాడు బ్రదర్ బ్రదర్ స్లో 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 ಅಡ್ಕಿರಾ ಹೌದು ನಾನು ಸಟ್ಟಿಚೇಡ್ ಸರ್ ಲೆಡಿಸ್ ಸರ್ ಕಂಪ್ಲೀಟ್ ಸರ್ అలగారు హ్యాపీ క్రిస్మస్ ఆ గర్మేష ఓకే హెచ్ఎం టీవీ నా చూడండి అలగారు ఆ లొగ బైకిలు అంటే బైకత్తు కనేది బైకెత్త కనేది ఆ నేను సరిపోతుండి నింగ అంటే కెంజిం చేయండి అవును కెంజిం 50 పేసెంట్ ఆ మా అబ్బకి చాక్లెట్ సర్ రెడీ ఒకసారి రెడీ సరిగ్గా ఇదే రోజు ముప్పై ఐదు సంవత్సరాల క్రితం మన వంగవీటి మోహన్ రంగా గారు అమరణ నిరాహార దీక్షకు తీసుకున్న రోజు పేద ప్రజల పక్షాన పోరాడుతూ సార్ మీడియాతో సార్ పేద ప్రజల పక్షాన్న పోరాడుతూ

అమరణ నిరాహార దీక్ష చేశారు నేను ఏ విధంగా స్టీల్ ప్లాంట్ కొరకు రాత్రి పగలనక నన్ను రాత్రి పన్నెండు నుంచి ఉదయం ఐదు గంటల వరకు మంచి సెక్యూరిటీ పోలీస్ ఇక్కడ ఉన్న కాపాడారు కాబట్టి లేదా నన్ను చెప్పడానికి నా క్యాంపస్ లో ఏ విధంగా ప్రయత్నించారో ఆగస్టు నెలలో అలాగ వంగవీటి లంగా గారు ముప్పై ఐదు సంవత్సరాల క్రిందట ప్రాణాన్ని బలిగా అర్పించారు ఆయన దేశ నాయకులు కారు ఆయన అన్నాడు మీడియా పెద్ద రిపోర్ట్లు ఆయన రౌడీ షెట్లండ్ అని నేను అడుగుతున్నా ఈ రోజు ఎమ్మెల్యేలు ఎంపీలు ఎవరు రౌడీ షెట్లు కారు ఈరోజు ప్రధానమంత్రి గుజరాత్ లో జరిగిన ఘటనలు గుర్తున్నాయా రెండు వేల ఐదు వందల మందిని సజీవ దహనం చేశారు ముస్లిం హిందూ మధ్య గొడవలు పెట్టి వారు ప్రధానమంత్రి కాలేదా హోమ్ మినిస్టర్ కాలేదా మా కాపులైన వంగవీటి రంగ అయితే ఎవడూ గుర్తించుకోడు పవన్ కళ్యాణ్ గుర్తించుకోవట్లేదు ఈరోజు ఎవరి వరకు ఎందుకు ఏడి చిరంజీవి ఏడి పవన్ కళ్యాణ్ తమ్ముడు అన్న నేను ఇదే మీకు పిలుపునిస్తున్నాను ఈ రోజు మరలా వీటి రంగ ఆత్మ ఘోషిస్తుంది హరిరామ జోగయ్య గారి ఆత్మ ఆయన బ్రతుకుంటుంది కానీ ఎంతో బాధపడుతున్నారు కాపులారా ఏకము కండి కమ్మ అందరూ కూడా ఈ కార్యం ఈ రోజు నేను ఇక్కడ పునాది స్థాయి చేస్తుంది ఇక్కడ విశాఖపట్నం బీచ్ లో శ్రీకృష్ణ దేవరాయలు గారి విగ్రహం ప్రక్కన ఈ కాలి స్థలంలో రంగా గారి విగ్రహాన్ని విశాఖపట్నాన్ని క్యాపిటల్ గా ప్రకటించిన జగన్మోహన్ రెడ్డి గారికి నేను అనుకున్నాను చేస్తున్నా మీరు కట్టండి ఇప్పుడే ఎలక్షన్ల తర్వాత కాదు ఇప్పుడే మీరు కట్టండి లేదా పర్మిషన్ ఇవ్వండి మేము కడతాం ఎందుకు ఒక వర్గానికే కాకుండా బడుగు బలహీన వర్గాలు అందరి కొరకు ప్రాణం పెట్టిన ఆయన్ని మనం గుర్తి గుర్తించుకోవద్దా బ్రతికుంటుండితే మాయావతి నాలుగు వందల యాభై విగ్రహాలు కట్టుకుందే వేలు కోట్లు ఖర్చు పెట్టి ఉత్తరప్రదేశ్ లో ఆవిడ ఏదో పెద్ద అంబేద్కర్ లాగా మదరు తెరీసా లాగా అడుగు అడుగునే విగ్రహాలు ముఖ్యమంత్రులు ఉన్నాయే ఈరోజు విశాఖపట్నం ముప్పై ఐదు శాతం కాపులు ఉన్నది బడుగు బలహీన వర్గాల అరవై ఐదు శాతం ఒక్క విగ్రహం అంగవీ విగ్రహం లేకపోవడం నేను విగ్రహ పూజ చేయను విగ్రహాల్ని నేను సపోర్ట్ చేయను అయినప్పటికీ వంగవైటి రంగా గారు ఏదో ఒక విధంగా ఒక స్టాచ్యూ విగ్రహం కోరట్లేని ఒక స్టాచ్యూ కట్టి ఆయన్ను మనం ఆయన ఎందుకు పోరాడారు ఈ ప్యాకేజ్ స్టార్లు ఎందుకు ఈ ఈరోజు అది నేను ఒక బీసీ కాపుగా దళితుడిగా కులాలకు మతాలకు అతీతంగా దళితులని పెళ్లి చేసుకున్న నేను అందరికీ సమాన హక్కులు ఉండాలనే అంబేద్కర్ గారు ప్రాణం పెట్టారు కాన్స్టిట్యూషన్ రాశారు గాంధీ గారు ప్రాణం పెట్టారు కాన్స్టిట్యూషన్ కు మద్దతు ఇచ్చారు కనుక ఇక్కడ ఇదే స్థానంలో మేము వంగవీటి రంగ గారి విగ్రహం కడుతున్నాం ఈ రోజే దాన్ని శంకుస్థాపన చేయడానికి ప్లాన్ చేసి అందరినీ నేను సహాయం అడుగుతున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ సపోర్ట్ చేస్తానన్న వారు అందరూ సెవెన్ ఫైవ్ సిక్స్ నైన్ డబల్ ఫోర్ వన్ టూ సెవెన్ ఫైవ్ రండి సెవెన్ ఫైవ్ సిక్స్ నైన్ డబల్ ఫోర్ వన్ టూ సెవెన్ ఫైవ్ మీరు గ్రూప్ పెట్టండి డెక్స్ట్లు పెట్టండి గ్రూపులు తయారు చేయండి ప్రజాశాంతి పార్టీని గెలిపించండి పన్నెండు లక్షల కోట్లు అప్పు తీర్చండి ఇప్పుడున్న రెండు పార్టీలకి కాంగ్రెస్ వస్తుందట మరలా యాభై నాలుగు సంవత్సరాలు కాంగ్రెస్ మన అవకాశం ఇవ్వలేదా ఒక్క కాపు నేను వంగవీటి రంగా లాంటి వాడిని కాపాడారా ఒక కాపుని కానీ బీసీని గాని ముఖ్యమంత్రి చేశారా పన్నెండు మంది రెడ్డి చేశారు కానీ వద్దు కులాలకు మతాలకు అతీతంగా పోరాడుదాం